తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని గడియారం సెంటర్ బజారు వీధుల మీదుగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు మద్దతుగా ఆయన కుమార్తె కిలివేటి సౌజన్య పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లిన ఆమెకు ప్రజలు అపూర్వ స్వాగతం పలికి సత్కరించారు. దుకాణదారులు సైతం మా మద్దతు సంజీవన్నకే అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మూడోసారి జగనన్న ఆశీస్సులతో పోటీ చేస్తున్న నాన్న సంజీవయ్య అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నాన్న విజయం సాధిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయడంతో పాటు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మద్దిల గురుమూర్తితో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాన్న సంజీవయ్యకు ఫ్యాను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షుడు కటకం జయరామయ్య, నాయకులు పేర్నాటి రాహుల్, గంతపల్లి సిద్దయ్య, షేక్ రహమతుల్లా, ఈద రత్నశ్రీ, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు ఏడు పన్నెండు వార్డులు తిరుగుతున్నాము. ఆ, జనాలు ప్రజల నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. అందరూ జగనన్న చేసిన సంక్షేమం, అభివృద్ధి అండ్ కిలివేటి సంజీవయ్య గారు చేసిన డెవలప్మెంట్ గురించి మంచిగా చెప్తున్నారు. సో ఇవన్నీ వింటుంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ, మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఓటేస్తాము, మళ్ళీ జగనన్న సీఎం అవుతారు, కిలివేటి సంజీవయ్య గారు ఎమ్మెల్యే అవుతారని అందరూ చెప్తున్నారు. సో ఇలాంటి అభివృద్ధి ఇంకా ఇంకా కొనసాగాలి, ఇంకా మంచిగా సూళ్లూరుపేట అభివృద్ధి చెందాలి, మంచి సంక్షేమం ఆ, ఉండాలి అంటే ఫ్యాన్ గుర్తు ఓటేసి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్య గారిని, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.